TDP పాతికేళ్ల కలను సాకారం చేస్తాం. అత్యధిక మెజార్టీతో నాని గెలుపు ఖాయం. ఆత్మీయ సమావేశంలో సిఆర్ రాజన్. చంద్రగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పాతికేళ్లుగా ఎదురుచూస్తున్న కలను సాకారం చేసి పులవర్తి నానిని అత్యధిక మెజార్టీతో గెలిపించడం ఖాయమని చిత్తూరు జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు సిఆర్ రాజన్ స్పష్టం చేశారు. బుధవారం తిరుచానూరు బైపాస్ రోడ్లోని ఒక కళ్యాణ మండపంలో టీడీపీ యువనేత దామినేడు రమేష్ ఆధ్వర్యంలో టీడీపీ ఆత్మీయ సమావేశం జరిగింది. ముఖ్య అతిథులుగా చిత్తూరు పార్లమెంటు జిల్లా అధ్యక్షుడు సిఆర్ రాజన్, ఎంపీ అభ్యర్థి ప్రసాదరావు, ఎమ్మెల్యే అభ్యర్థి పులవర్తి నాని విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ రాక్షస పాలనకు రోజులు దగ్గర పడ్డాయని అన్నారు. చంద్రగిరి నియోజకవర్గంలో అక్రమార్జనే ధ్యేయంగా పనిచేస్తున్న చెవిరెడ్డి కుటుంబ పాలనను ప్రజలు తమ ఓట్లతో అంతమొందించాలని పిలుపునిచ్చారు. వైసీపీ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వస్తే మనమందరం వలస వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుందని అన్నారు. విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు అని, రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందాలంటే టీడీపీతోనే సాధ్యమవుతుందని అన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి పులవర్తి నాని మాట్లాడుతూ 2019లో భాస్కర్ రెడ్డికి 41,000 మెజార్టీ రాగా అందులో సగానికి పైగా దొంగ ఓట్లేనని ఆరోపించారు. చెవిరెడ్డి ఓ భూ బకాసురుడని, ఎర్రచందనం, ఎర్రమట్టి, మఠం భూములు కబ్జా చేసి 5,000 కోట్ల అక్రమార్జన సంపాదన పోగేసుకున్నారని ఆరోపించారు. ఒక్క తిరుచానూరులోనే 60 ఎకరాలు భూ కబ్జా చేసి 700 కోట్లు వెనకేసుకున్నారని దుయ్యబట్టారు. వైసీపీ హయాంలో తిరుచానూరులో జరిగిన అక్రమాలపై తాము అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే విచారణ చేపడతామని అన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే పేదలకు టిడ్కో ఇల్లు మంజూరు చేస్తానని, స్థానిక ప్రజలకు పద్మావతి అమ్మవారి ప్రత్యేక దర్శన సౌకర్యం కల్పిస్తానని హామీ ఇచ్చారు. అలాగే నిరుద్యోగ సమస్య లేకుండా 10,000 ఉద్యోగాల సాధనకు కృషి చేస్తానని అన్నారు. ఎంపీ అభ్యర్థి ప్రసాదరావు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వాన్ని తొందరగా ఇంటికి పంపించి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించే చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని అన్నారు. మీ ఉత్సాహం చూస్తుంటే చిత్తూరు పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం జెండా ఎగరవేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు ఈశ్వర్ రెడ్డి, నాయకులు కిషోర్ రెడ్డి, హరిరామ్ రెడ్డి, మునిరత్నం రెడ్డి, సాల్మన్ రాజు, అమిలినేని మధు, దామినేడు రమేష్, సాయి రాయల్, సురేష్, వెంకట్రాయల్, మధుశేఖర్, చంద్రశేఖర్ నాయుడు, వాసు తదితరులు పాల్గొన్నారు.
చాలా మంది ఉత్సాహంతో వచ్చారు. మీరు పాత వాళ్ళందరూ కూడా కొత్త వాళ్ళని కలుపుకొని మనం ఎన్నికల్లో ఎంత మెజారిటీ తేవాలో, ఏం విధంగా పనిచేయాలో దాన్ని ఆలోచించుకోవాలని కోరుకుంటూ ఉన్నా. ఇకపోతే బీజేపీ నుంచి విచ్చేసిన వక్తలు ఎవరైనా ఉంటే మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నా. శంకర్రెడ్డి, నాటారు శంకర్రెడ్డి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నా, బీజేపీ అధ్యక్షుడు. అలాగే నెక్స్ట్ వెంకటేష్ కూడా మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నా. మీరిద్దరు మాట్లాడండి.
నమస్తే. సిఆర్ రాజన్ అన్నగారికి, సభను అలంకరించిన పెద్దలకి,
బయట ఉన్న కొండలంతా శాంతితో కూర్చోండి ప్లీజ్. కుర్చీలు ఉన్నాయి చూడండి, ఈడ. కూర్చోండి.
ఈ పాటను అందిస్తున్న వారు హరిరామ్ రెడ్డి.
చంద్రగిరి గడ్డ మీద దండే పుట్టింది. వచ్చినాడన్న దండుల ముందున్నడు. తెలుగుదేశం జెండలెత్తి పోరుకు సయ్యన్నాడు. వెంట సింహముల అడుగులు అడుగేద్దామా. తిరుపతి రూరల్ చంద్రగిరి రామచంద్రపురం పాకాల చిన్న కొత్తిపల్లి ఎర్రవారిపాలెం ప్రజలంతా అడుగేసే. చంద్రగిరి గడ్డ మీద దండే పుట్టింది.
తమ్ముడా, పులివర్తి నానన్న దండుల ముందున్నాడు చెల్లెలా, తెలుగుదేశం జెండలెత్తి పోరుకు సయ్యన్నాడు తమ్ముడా, అన్న సింహములా అడుగులు అడుగేస్తావా చెల్లెలా, చంద్రగిరి గడ్డ మీద దండే పుట్టింది చెల్లెలా. పేద ప్రజలకు తాను.
దయచేసి కండువ కప్పుకున్న వాళ్ళు వెనక్కి రండి, సైడ్ ఇవ్వండి.
అన్న ఓకే.
మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. ఇప్పుడే మన ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి ప్రసాద్ అన్న గారు కానీ రాజన్న గారు కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు తిరుచానూరు పంచాయతీకి సంబంధించినటువంటి ఆత్మీయ సమావేశంలో అంటే తిరుచానూరే కాకుండా సిఆర్ రాజన్నకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఆత్మీయ సమావేశం వచ్చారు. వచ్చి ఆయన ద్వారా ఈరోజు కూడా సుమారు 200 నుంచి 300 కుటుంబాలు పార్టీలో చేరింది. వారికి కూడా మీ ద్వారా రాజన్న గారికి కానీ వారికి కానీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేస్తున్నటువంటి అన్యాయాలు అక్రమాలు మీకు తెలుసు. ముఖ్యంగా రూరల్ మండలంలో తిరుచానూరు పంచాయతీలో ఏ విధంగా జరుగుతుందో తెలుసు. వాటన్నిటిని రేపు వచ్చినాక అరికడతామని కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వస్తే రేపు మన చంద్రగిరి నియోజకవర్గంలో 25 సంవత్సరాలు అయింది తెలుగుదేశం జెండా ఎగిరి. ఈసారి గెలిపిస్తే మన చంద్రగిరి నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి బాటలో పయనిస్తుందో కూడా మీకు తెలుసు. ఇక్కడ ముఖ్యంగా తిరుపతి రూరల్ సంబంధించినటువంటి చోట అన్ని చోట్ల కూడా చాలా మందికి ఇల్లు లేని పరిస్థితి. అదేవిధంగా మొన్న వర్షాలకి పడిపోయిన బ్రిడ్జీలు కూడా భాస్కర్ రెడ్డి కట్టలేని పరిస్థితి. ఆయన అక్కడ బ్రిడ్జీలు కట్టలేదు కానీ జగన్మోహన్ రెడ్డి ఇంటికాడ పోయి బ్రిడ్జీలు కానీ గోశాలలు కట్టుకుంటున్నాడు. అదేవిధంగా ఆయన సొంత ఊర్లో 4 ఇళ్లు కట్టుకున్న ఘనత భాస్కర్ రెడ్డికి. ఈ రోజు మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ కూడా భాస్కర్ రెడ్డి అనే ఒక అపరిచితుడు ప్రజల్ని మోసం చేస్తూ మభ్య పెడుతూ ఈ రోజు వాళ్ళ కుటుంబ పాలన వచ్చేదని.
రాష్ట్రంలో వైకాపా పాలన పోవడం ఖాయం. అలాగే ఇక్కడ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఓడిపోవడం ఖాయం. చెవిరెడ్డి ఎరా కూడా అంతమవడం ఖాయం. ఒంగోలులో కూడా ఆయన ఓడిపోతున్నాడు. అలాగే ఇక్కడ కూడా చంద్రగిరిలో కూడా తెలుగుదేశం పార్టీ నానిగారు అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నారు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఈరోజు మేమేం చిన్న పిలిపే ఒకరోజు అరేంజ్ చేసుకున్న మీటింగ్కే మీరు చూసారంటే మా ఆత్మీయ సమావేశానికి దాదాపు 1000 నుంచి 2000 మంది దాకా అటెండ్ అయినారు ఈరోజు. ఖచ్చితంగా ఇది చంద్రబాబు గెలుపుకి, చంద్రబాబు మీద ఉన్న అభిమానానికి, చంద్రబాబు సమర్థతకి ఇదంతా కూడా అభిమానం చూపెడుతున్నారు ప్రజలందరూ కూడా. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీదే విజయం. చంద్రబాబు నాయుడే ఆంధ్ర రాష్ట్రానికి నాయకుడు కావాలా. ఆయన నాయకుడైతేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది. ప్రజలకి, యువతకి, ప్రజలకైతే నిర్భయమైన పాలన. ఈరోజు ఎలా ఉందంటే భయపడుతూ బ్రతుకుతున్నారు ప్రతి చోట కూడా. నేను నిన్న టీవీలో మన తిరుపతిలో చూశాను. ఒక బోర్వెల్ వేసుకుంటా ఉంటే, ఒక సాధారణ వ్యక్తి ఒక బోర్ వేసుకుంటా ఉంటే ఆ బోర్కెళ్ళి 10,000 రూపాయలు నాకు లంచం కట్టాలని అడుగుతున్నారు. ఈ పాలన ఎటువైపు వెళ్తా ఉంది అంటే ప్రజాప్రతినిధులందరూ కూడా సేవ చేయడం కోసం ఉన్నవాళ్ళు ఈరోజు సేవ కాకుండా లంచాలు తీసుకోవడానికి, ప్రజలను బాధలు పెట్టడానికి, ఇబ్బంది పెట్టడానికి దీనికే వీళ్ళందరూ ప్రజాప్రతినిధులు తయారైనారు. కాబట్టి ఖచ్చితంగా ఈ పాలన అంతమొందించాలా మన కులం. మీకు ఇంతకుముందు చెప్పాను నేను, 50 ఏళ్ల ముసలామిని, 70 ఏళ్ల ముసలామిని మన గ్రాండ్ వాళ్ళ దగ్గర ఒక ఇంట్లో ఉంటే తరిమేసి ఇల్లు వైకాపా నాయకులు ఏర్పాటు చేస్తారు. పాపం వాళ్ళు కలెక్టర్ దగ్గర తిన్నా ఫలితం లేకపోయింది, పోలీసు వాళ్ళ దగ్గర తీసుకున్నా వాళ్ళు ఎవరు పట్టించుకునే నాదులు లేడు. ఇన్ని ఇబ్బందులు, ఇన్ని అరాచకాలు జరుగుతూ ఉంటే ప్రజలు ఇక అది మన దాకా రాకుండా, ఈరోజు వాళ్ళకి జరిగింది రేపు మన దాకా రాకుండా చూసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వైకాపా పాలన అందరం కూడా మనం తరిమి కొట్టాలా. జగన్మోహన్ రెడ్డి ఒక దుర అహంకారాన్ని, దురదృష్ట చర్యలను కూడా మనం ఖండించాలా. సమాజం సజావుగా సాగే విధంగా చూడాలని కోరుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.